చూసుకున్నట్లయితే ఏపీలో మనం చూసుకున్నట్లయితే కస్తూర్బా వసతి గృహంలో 17 మంది బాలికలకు అస్వస్థత అయితే చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం 17 మందికి అక్కడే సెలైన్ బాటిల్ అయితే పెట్టడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే శ్రీ సత్యసాయి జిల్లా సోమందేవుపల్లిలోని కస్తూర్బా బాలికల వసతి గృహంలో పలువురు విద్యార్థులు అస్వస్థ గురయ్యారు. బాలికలు రాత్రి తిన్న ఆహారం కలుషితం కావడంతో వాంతులు, విరేచనాలతో బాధపడుతూ ఉన్నారన్నమాట. 17 మంది బాలికలు తీవ్ర అస్వస్థతకు అయితే గురి కావడంతో ప్రత్యేక వైద్య బృందాలు ఇక్కడికైతే చేరుకొని వసతి గృహంలోనే వారికి చికిత్స అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. ఇటీవల కాలంలో చాలా అరుదుగా సంభవిస్తుందన్నమాట. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ వసతి గృహాల్లో బాలికలకు సంబంధించి ఆహారం అనేది విషతుల్యం కావటము, ఇక్కడ అస్వస్థ గురి కావడం అయితే తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడైతే మళ్ళీ ఇదైతే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.